బాగున్నారా?
అందరికీ నమస్కారం. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాళెం మండలం జొన్నవాడ పుణ్యక్షేత్రం శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షి అమ్మవారి దేవస్థానం నందు ఈరోజు ఉండి లెక్కింపు కార్యక్రమం జరిగింది. దేవస్థానం నందు అరవై ఏడు రోజులకు గాను ఈ ఉండి లెక్కింపు కార్యక్రమం ఈరోజు చేయడం జరిగింది. మేము కానీ, మా ఈవో గారు గిరికృష్ణ గారు కానీ, అలాగే జిల్లా ఏసీ గారు కానీ, స్వాములు, స్టాఫు, పూజారులు అందరం ఈరోజు ఉదయం నుంచి దేవస్థానం నందు ఉండి ఈ ఉండి లెక్కింపు కార్యక్రమం చేయడం జరిగింది. మే నుండి ముప్పై రెండు లక్షల పదిహేడు వేల మొత్తం అన్నదానం కానీ మే నుండి కానీ ముప్పై రెండు లక్షల పదిహేడు వేల తొమ్మిది వందల ఒక్క రూపాయి వచ్చింది. అలాగే ఇరవై ఎనిమిది లక్షల ఐదు వేల నూట నలభై ఆరు రూపాయలు అమ్మవారు ఉండి, అన్నదానం వచ్చి నాలుగు లక్షల పన్నెండు వేల ఏడు వందల యాభై ఐదు రూపాయలు వచ్చింది. మొత్తం టోటల్ ముప్పై రెండు లక్షల పదిహేడు వేల తొమ్మిది వందల ఒక్క రూపాయి ఉండి లెక్కింపు కార్యక్రమం జరిగింది. అలాగే యుఎస్ డాలర్ ఐదు, నైజీరియా డాలర్ ఐదు, ఒమాన్ రియల్ ఒక డాలరు వచ్చింది. బంగారం డెబ్బై మూడు గ్రాముల ఐదు వందల యాభై ఒక్క మిల్లీగ్రాములు, వెండి నలభై గ్రాముల మూడు వందల మిల్లీగ్రాములు వచ్చింది ఉండి ఆదాయం. ఇది అరవై ఏడు రోజులకు గాను మన దేవస్థానం నందు ఉండి కార్యక్రమం జరగడం జరిగింది.
ఈ ఉండి కార్యక్రమం అంతా కూడా దేవస్థాన అభివృద్ధి కొరకు మేము కానీ, మా స్టాఫ్ కానీ, అలాగే ట్రస్ట్ బోర్డులు కానీ, సభ్యులు కానీ, ఈఓ గారు కానీ అందరం కూడా దేవస్థాన అభివృద్ధికి ఉపయోగపడేటట్లు కమిషనర్ గారి ఆర్డర్తో దీన్ని ఉపయోగపడేటట్లు చేసుకుంటాం. భక్తులందరికీ కూడా స్వామి అమ్మవారి ఆశీర్వాదం నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Yeah.